ఎందుకు నా జీవితం ఇలా అయిపోయింది? అన్ని అప్పుల పరిస్థితి అయిపోయింది. ఊళ్ళోకి వెళ్తే కౌలోళ్ళు, ఇంట్లో ఉంటే కూలోళ్ళు. ఎందుకు అన్ని అప్పుల పరిస్థితులు అయిపోయినాయి? నా జీవితం ఏంది ఇలా అయిపోయింది?
నాగేష్ గారు స్కూల్ డబ్బులు ఎప్పుడు ఇస్తారు?
ఇస్తాను. ఓ చోట అడిగాను, పని అయింది. కొద్ది రోజులు ఓర్చుకోండి, మీ డబ్బులు మీకు తెచ్చిస్తాను. 2 రోజులు ఆగండి, 2 రోజులు ఆగండి అమ్మ.
కొట్లో అప్పు కూడా ఇవ్వట్లేదండి డబ్బులు లేక. మామూలు కూడా ఏమనుకున్నావు?
ఏ నాగరాజు, డబ్బులు ఎప్పుడు ఇస్తావు?
2 రోజుల్లో ఇస్తానయ్యా,
ఏమి 2 రోజులు? ఎన్ని రోజులు ఆగాలి డబ్బుల కోసం? త్వరగా ఇవ్వాలి.
2 రోజుల్లో ఇస్తానయ్యా.
ఏమి 2 రోజులు? ఎన్ని రోజులు ఆగాలి మీకోసం? ఏమనుకుంటున్నావు నువ్వు? త్వరగా డబ్బులు ఇవ్వాలి.
అయ్యా 2 రోజుల్లో చూసిస్తాను
2 రోజులు ఇవ్వాలి, లేదంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళాల్సి ఉంటుంది.
అయ్యా. అంత మాట అనకుండా ఇస్తాను,
సరే, 2 రోజులు వస్తాను.
ఇస్తానులేండి.
ఎప్పుడు ఇస్తాడా?
నష్టాలు వచ్చాయండి.
నష్టాలు లాభాలు వస్తే మాకు ఇస్తున్నారా? నష్టాలు వచ్చాయని చెప్తున్నారు. త్వరగా ఇవ్వాలి.
ఇస్తానులేండి.
2 రోజుల్లో చూసి ఇస్తానులేండి. వారంలో చూసి ఊరా.
అలాగే అయ్యగారు చూసిస్తాను.
2 రోజుల్లో చూసి ఇవ్వాలి, లేదంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళాల్సి ఉంటుంది. మీరే సాక్షి, మీరే సాక్షి. ఓకేనా? వెళ్ళొస్తాను.
మిరగాయలుండి సుఖం లేదు, యార్డ్లో రేట్లు కూడా లేవు. కూలీలు వాళ్ళు వచ్చి అప్పులు ఇబ్బంది పెడుతున్నారు. అయ్యో నా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది? అప్పుల పరిస్థితి అయిపోయింది. ఎవరికి చెప్పుకునేదయ్యా నా బాధ?
మళ్ళీ.
అందుకే నేను ఇటు తయారయ్యా.
నోరు కదిలి కొద్దిగా, నోరు కదిలి.
బాధ తట్టుకోలేను, అయిపోయింది నా జీవితం అంతా నాశనం అయిపోయింది. నేను బ్రతకలేను, నేను బ్రతకలేను.
ఈ అప్పులన్నీ ఎలా తీరుతాయి?
ఈ అప్పులన్నీ ఎలా తీరుతాయో ఏమో,
పెళ్ళం బిడ్డలను ఎలా బతికించుకోవాలి?
నా పెళ్ళం బిడ్డలను ఎలా బ్రతికించుకోవాలో ఏమో. ఇంట్లోకి వెళ్తే కూలోళ్ళు, ఊళ్ళోకి వెళ్తే కౌలోళ్ళు, అప్పులు అందరూ అడుగుతున్నారు. ఎవరికి సమాధానం, ఎవరికి సమాధానం చెప్పాలి? అందరూ అప్పులోళ్ళు ఇంటి మీద పడుతున్నారు. అయ్యో దేవుడా, నా బ్రతుకు ఎందుకు ఇలా అయిపోయింది, ఎందుకు ఇలా అయిపోయింది, ఎందుకు ఇలా అయిపోయింది?
ఇంకలే
నేను ఉండను, నేను బ్రతకని, చచ్చిపోతా, నేను చచ్చిపోతా.
అడుగు అడుగు అడుగు,
ఈ అప్పులు బాధపడే కంటే చచ్చిపోవటం. నేను ఆ కృష్ణా నదిలో దూకి చచ్చిపోతా, చచ్చిపోతా, వెళ్ళిపోతున్నా.
ఇటు చూడు, నాకలు చూడు, అటు చూడు.
రే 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 ఆగురా ఆగురా, ఒరే ఒరే ఆగురా మయ్యా, నా మాట వినరా. రే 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 రే
నేను బ్రతకను, నేను బ్రతకను, నన్ను లాగబాకు, నేను చనిపోవాలి. ఈ అప్పుల పరిస్థితి నేను తట్టుకోలేను, చనిపోవాలి, నన్ను బతికి బాకు,
ఒరి ఎందుకు నువ్వు చచ్చిపోతుంది? రా రా రే రే రా, నా మాట వినరా.
నన్ను చనిపోని,
ఊరి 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 నా మాటిని రా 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 రా.
నన్ను చచ్చిపోని, నేను బతకను, నేను బతకలేను, నన్ను చచ్చిపోని, నన్ను లాగబాకు, నన్ను లాగబాకు, నేను బతకను, నేను చచ్చిపోవాలి, నన్ను లాగబాకు, నేను బతకను, నేను చచ్చిపోవాలి.
ఒరి అట్ట కాదు రా, మాటిని రా. ఒరి నీ దండం పెడతా రా నాయన. ఒరి ఒకసారి నా మాటిని నాయన. అరే అరే పారా, ఒకసారి నా మాటిని పారా బాబు, ఎందుకు నువ్వు చచ్చిపోయి పారా? ఎవరు నువ్వు ఎందుకు చచ్చిపోవాలనుకుంటున్నాయా?
అయ్యా, మాది సిరిపురం. 2 ఎకరాలు మిరపదాటేసాను. అప్పులు పాలై పంట అయితే పండింది, కానీ రేట్లు లేక యార్డుల్లో ఉండిపోయినాయి. అప్పులోళ్ళు ఇంటి చుట్టూ తిరుగుతున్నారు. కట్టుకున్న భార్య నేను ఉండలేని వెళ్ళిపోతానంట. పిల్లలేమో అలమటించి చదువులు లేక ఫీజులు తక్కువైంది. కష్టపడి పనిచేసి బ్రతుకుదామన్నా ఎక్కడ పని ఎండాకాలం బాగా చాలా ఇబ్బంది పడుతుంది. అప్పులోళ్ళు పెట్టే బాధలు భరాయించలేక చచ్చిపోవాలి.
ఎన్ని లక్షలు అప్పు నీకు?
2 లక్షలు అప్పోయింది.
ఒరి పిచ్చోడా, 2 లక్షలు నీకు అప్పుకే నువ్వు కృష్ణానదిలో చావాలనుకుంటే 10 లక్షల రూపాయలు అప్పు అయిందిరా. మరి నేను బంగాళాఖాతంలో దూకాలా లేకపోతే పసిఫిక్ సముద్రంలో దూకాలి పిచ్చోడా?
ఇంటికాడ అప్పుల బాధ తట్టుకోలేక చచ్చిపోదామని దందా అప్పుకున్నాను.
ఆగురా, నువ్వు సత్య ఆడిపోదు నీకు తెలియదురా మయ్య. నా మాట వినరా ఒకసారి, నా మాట వినరా. నువ్వు సత్య ఆడిపోదు నీకు తెలియదురా, నరకాన్ని పోతారు నాయన.
పోతే పోనీ, అప్పుల బాధపడే కంటే నరకంలో బాటం మేలు.
ఓ నా మాట వినరా నాయన, ఇక్కడ సాగు సత్య ఒక రోజు చనిపోయిద్దిరా, ఆడ వేల సంవత్సరాలు ఉండిదిరా నాయన.
పోతే మళ్ళీ అప్పుల బాధ.
మంటలో నువ్వు అల్లాడిపోవాల్సి వచ్చిందిరా నాయన. నా మాట వినరా నాయన.
మరి నన్ను బతికిచ్చేది ఎవరు?
ఒరే నాయన, నీ సహాయం చేసే దేవుడు అవడు.
నా అప్పుల సమస్య తీర్చేది ఎవరు? నన్ను రక్షించేది ఎవరు?
నేను దేవుడు అంటారు ఒక దేవుడు, ఆయన పేరు యేసు ప్రభువు నాయన.
అయ్యా, ఆయన గనక.
ఆ ప్రభువుని నమ్ముకోరు, నీ అప్పులు మొత్తం దేవుడు తొలగిస్తాడు. నా మాట వినరు, నీ 10 లక్షలైన 20 లక్షలైన దేవుడు నీ తొలగిస్తాడు. ధైర్యంగా ఉండురా, నీ కుటుంబాన్ని దేవుడు కడతాడు.
పద.
పద ఇంటికి మనం పోదాం. నా మాట విని యేసుక్రీస్తు ప్రభు నమ్ముకో, నీ అప్పులన్నీ దేవుడు తొలగిస్తాడు నాయన. మొహం తుడుచుకో, ఎంత బాగా చచ్చిపోదాం అనుకున్నారు నాయన.